పంటలు ఎండుతున్నాయని రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు రేవంత్ రెడ్డి నిందలు వేస్తున్నారని మండిపడ్డారు ఎండలకు పంటలు ఎండుతున్నాయంట కేసీఆర్ ఉన్నప్పుడు ఎండలు లేవా ఎండలు ముందు పుట్టినాయా రేవంత్ ముందు పుట్టిందా అని ఎదువ చేశారు ఇదిలా కాలం తెచ్చిన కరువు కాదని రేవంత్ తెచ్చిన కరువు అని మండిపడ్డారు ఒకవైపు ఏపీ మొత్తం నీళ్లు తీసుకుపోయింది దేవాదులలో కావలసిన నీళ్లన్నీ పోయినాయి మోటార్ ఆన్ చేయలేదు వరంగల్ జిల్లాలో లక్ష ఎకరాలు పంట ఎండిపోతున్నది ఏడు కోట్ల బిల్లులు ఇవ్వలేదని దేవాదుల వద్ద కార్మికులు సమ్మె చేసినారు ముప్పై రెండు రోజులని కిందకి పోయినాయి కేసీఆర్ హైంలో నీళ్లు రాగానే మోటార్ వేసేవారు కాంగ్రెస్ సర్కారు కమిషన్ కుదరక ఏడు కోట్ల బిల్లు ఇవ్వలేదు కేసీఆర్ హైంలో ఎండాకాలం చెరువులు మత్తలు కాలువలు నీళ్లతో కలకలలాడేవి ఇది ప్రకృతి వైపరీత్యం కాదు రేవంత వైఫల్యం బెలగా మాట్లాడి తప్పించుకోలేరు అంటూ నిపుణులు జరిగారు ఖచ్చితంగా మాట్లాడారు నా ఎత్తు గురించి మాట్లాడిండు సరే అది నేను కూడా మాట్లాడవచ్చు కానీ నేను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను ఎందుకంటే నాకు ఈ ఎత్తుల గురించి పొట్టోళ్ళు పొడగోళ్ళు బాడీ షేమింగ్ దీంతో ఉపయోగం లేదు నాకు ప్రజలు ప్రజలు ముఖ్యం రాష్ట్రం ముఖ్యం ప్రజల పక్షాన మాట్లాడడం నాకు ముఖ్యం వ్యక్తిగతంగా మాట్లాడమంటే అంతకంటే గట్టిగా మాట్లాడగలుగుతాను అంతకంటే దిగజారుడు రాజకీయాలు కూడా చేయగలుగుతాం కానీ మాకు విలువలతో మాట్లాడడం అలవాటు సో గారు నేను అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా కానీ నేను ఒకటే అడుగుతున్నా అట్లీస్టు నిన్న మీరు మాట్లాడుతూ మహిళల్ని అదానీ చేస్తాము అంబానీ చేస్తామని అన్నారు కోటీశ్వరులు చేస్తామన్నారు సంతోషం నేను గారిని సూటిగా అడుగుతా ఉన్నా ఒకటి ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈరోజు వరకు ఉన్న వడ్డీ లేని రుణం డబ్బులు వెంటనే విడుదల చేసి మహిళల పట్ల నీ చిత్తశుద్ధిని రుజువు చేసుకో నంబర్ వన్ నంబర్ టూ మీరన్నారు ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు కదా ఆ ఇరవై ఒక్క వేల మహిళలు ఎంత రుణం తీసుకుంటే మొత్తం రుణానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని జీవోను సవరించి విడుదల చేయమని చెప్పి నేను బట్టి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మూడవది నిన్న మీ ముఖ్యమంత్రి గారు నీ పేరు తీసుకొని చెప్పారు బట్టి గారు మా బట్టిగారు స్టిచ్చింగ్ ఛార్జెస్ డెబ్బై ఐదు రూపాయలు పెంచింది అని చెప్పింది కదా ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు రూపాయలు ఏ మహిళకు కూడా రాలేదు తక్షణమే ఆ డబ్బులు విడుదల చేయాలని చెప్పి నేను బట్టి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా నంబర్ త్రీ నంబర్ ఫోర్ బట్టిగారు కొంచెం ముందు చూసుకోండి మీరు ఆర్థిక శాఖ మంత్రి అన్ని వివరాలు మీ దగ్గర ఉంటాయి నేను ఆ బట్టిగారు మాట్లాడుతూ ఏమన్నాడో ముందు చూసిన తర్వాత నేను విషయానికి వస్తాను బడ్జెట్ గురించి ఒక పదివేల కోట్ల రూపాయల మీ గురించి ఆలోచన చేసి వడ్డీ లేని రుణాలు ఏమైనా ఇచ్చాడా ఏమైంది ఆ రోజు పది సంవత్సరాల బడ్జెట్ గురించి ఒక పదివేల ఏమైంది ఆ రోజు సో బట్టి గారు ఏమంటున్నారు మొత్తం మా పదేళ్ల పాలనలో పదివేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అయినా ఇచ్చారా అని గొంతు పెంచుకొని మాట్లాడి ట్టిగారు ఒకవేళ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలోనే పదమూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం వన్ ఫైనాన్షియల్ ఇయర్ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం హార్డ్లీ మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇచ్చింది వడ్డీ లేని రుణం మీరు రెండు వేలు మూడు వేల కోట్లు మీరిస్తే